ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అత్యంత ముఖ్యమైన సమాచారం అండి. ఇక విషయంలోకి వెళ్తే గాంధీనగర్లోని పెన్షనర్ల సంక్షేమ భవనంలో ఇటీవల జరిగిన జిల్లా కార్యవర్గ సమావేశం పెన్షనర్ల ఆశలు, ఆవేదనలు మరియు భవిష్యత్తు ఆకాంక్షలకు వేదికగా మారింది. వైద్యం లేనప్పుడు పెన్షన్ డబ్బులు ఏం చేసుకోవాలి, మా బాగోగులు ఎవరు చూసుకోవాలి అంటూ వయోభారంతో ఉన్న రిటైర్డ్ ఉద్యోగులు కన్నీటి పర్యంతమయ్యారు. ఈ సమావేశంలో చర్చించిన అంశాలు, ప్రభుత్వం ముందుంచిన డిమాండ్లు మరియు పెన్షనర్ల వాస్తవ పరిస్థితులు హృదయ విదారకంగా ఉన్నాయి. వృద్ధాప్యంలో వచ్చే అనారోగ్య సమస్యలకు వైద్య చికిత్స ఒకటే ఏకైక మార్గం. కానీ దురదృష్టవశాత్తు హెల్త్ కార్డులు ఉన్నప్పటికీ అవి చాలా ఆసుపత్రుల్లో చెల్లుబాటు కావడం లేదని పెన్షనర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి నెల తమ పెన్షన్ నుండి దాదాపు రెండు వందల యాభై నుండి మూడు వందల వరకు ప్రీమియం రూపంలో చెల్లిస్తున్నప్పటికీ ఆపద సమయాల్లో కార్పొరేట్ వైద్యం అందడం లేదని వాపోతున్నారు. దీనికి తోడు మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు మంజూరు కావడం ఆలస్యం అవడంతో తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తక్షణమే పెండింగ్ మెడికల్ బిల్లులను విడుదల చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే అదనపు పెన్షన్ విషయంలో పెన్షనర్లు తీవ్ర నిరాశను వ్యక్తం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం డెబ్బై ఏళ్ళు దాటిన వారికి వయసు ఆధారంగా పది శాతం అదనపు పెన్షన్ మంజూరు చేసింది. అయితే తర్వాతి కాలంలో దానిని ఏడు శాతానికి తగ్గించడం తమను మానసిక క్షోభకు గురి చేసిందని వారు పేర్కొన్నారు. వయసు పెరిగే కొద్దీ వైద్య ఖర్చులు పెరుగుతాయని, కాబట్టి కొత్త ప్రభుత్వం దీన్ని పునఃసమీక్షించి పాత పద్ధతిలోనే డెబ్బై ఏళ్ళు నిండిన వారికి పది శాతం, డెబ్బై ఐదు ఏళ్ళు నిండిన వారికి పదిహేను శాతం అదనపు పెన్షన్ పునరుద్ధరించాలని విజ్ఞప్తి చేశారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఇటీవల చొరవ చూపి ఆరు వేల మూడు వందల కోట్లు విడుదల చేయడం, అలాగే ఏడు వేల ఐదు వందల కోట్లు బకాయిలను చెల్లించడం పట్ల పెన్షనర్లు సంతోషం వ్యక్తం చేశారు. అయితే అభివృద్ధికి నిధులు ఉన్నప్పుడు మా పెన్షన్ల బకాయిలకు కూడా నిధులు కేటాయించాలని జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అదే స్ఫూర్తితో తమ సమస్యలను కూడా పరిష్కరించాలని కోరారు. మరోవైపు పన్నెండవ పీఆర్సీ కమిషనర్ నియామకం, పెండింగ్లో ఉన్న కరువు భత్యం, డిఏ మంజూరు, సరెండర్ లీవ్ చెల్లింపులు మరియు గురుకుల ఉపాధ్యాయుల పదవి విరమణ వయసు పెంపు వంటి కీలక అంశాలను రాష్ట్ర అధ్యక్షుడు డి వెంకటేశ్వర్లు, కార్యదర్శి జి ప్రభుదాస్ మరియు వివి ప్రసాద్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. గత ప్రభుత్వ హయాంలో దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు బిల్లులు పెండింగ్లో ఉండేవని, అప్పట్లో ప్రశ్నిస్తే ఉద్యోగులపై మూడు వేలకు పైగా కేసులు పెట్టారని పి రమేష్ గుర్తు చేశారు. ప్రస్తుత ప్రభుత్వం ఆ పరిస్థితిని మార్చి పెన్షనర్లకు భరోసా కల్పించాలని కోరుకుంటున్నారు.